అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ల ప్రభావం ఆంధ్రప్రదేశ్ ఆక్వా రైతులపై పడింది. ట్రంప్ వేసిన ట్యాక్సులు మేం కట్టలేము మొర్రో అని మన వ్యాపారులు చేతులెత్తేశారు. ఇప్పటికే లక్షలు కోట్ల రూపాయలలో నష్టపోయామని, ఇప్పట్లో రొయ్యలు కొనలేమని తెగేసి చెప్పేస్తున్నారు. మరికొంతమంది రొయ్యల రేట్లు తగ్గించి మరీ కొనుక్కుంటున్నారు. ఇండియా నుండి దిగుమతి చేసుకునే ఆక్వా ఉత్పత్తులపై ఇరవై ఏడు శాతం ఇంపోర్టు టారిఫ్ను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన సంగతి తెలిసిందే. గోదావరి జిల్లాలోని ఆక్వా రైతులపై ఈ నిర్ణయం ప్రభావం గట్టిగానే పడిందని చెప్పచ్చు. Let us watch the story.
America అధ్యక్షుడు ట్రంప్ ఇంపోర్టు టారిఫ్ భారం మన ఆక్వా రైతులపై డైరెక్ట్గా పడింది. దాంతో ఇప్పటికే తాము చాలా నష్టపోయామని, ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు గగ్గోలు పెడుతున్నారు. ట్రంప్ టారిఫ్ దెబ్బకు భీమవరం, పాలకొల్లు, పెద్దాపురం, కాకినాడ, తుని తదితర ప్రాంతాల్లోని ప్రాసెసింగ్ ప్లాంట్లు రొయ్యలను కొనుగోలు చేయడం మానేశాయి. రైతులు ప్రాధేయపడితే మార్కెట్ ధర మీద ముప్పై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు తగ్గించి కొంటున్నారు. దీనివల్ల చిన్నకారు రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. మరోవైపు ఏప్రిల్ మొదటి వారంలో భారత్ నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యేందుకు ఆక్వా ప్రొడక్ట్స్తో రెండు వేల షిప్మెంట్లు సిద్ధంగా ఉన్నాయి. మరో రెండు వేల ఐదు వందల షిప్మెంట్లకు సరిపడా సరుకు కోల్డ్ స్టోరేజీల్లో నిల్వ ఉంది. వీటిలో మొత్తంగా దాదాపు మూడు వేల ఐదు వందల షిప్మెంట్లు ఏపీకి చెందినవేనని ఎగుమతిదారులు చెబుతున్నారు. అమెరికా కొత్తగా విధించిన ఇంపోర్ట్ టారిఫ్ ప్రకారం లెక్కిస్తే వీటిపై నష్ట భారం ఆరు వందల కోట్లకు పైగా ఉంటుందని అంచనా. ఈ మొత్తాన్ని నష్టపోవడమే తప్ప ఈ భారాన్ని తిరిగి కస్టమర్లపై వేయలేని పరిస్థితి ఉందని ఎగుమతిదారులు చెబుతున్నారు. ఓ పక్క వ్యాధులు, మరోపక్క ధరల పతనం, పెట్టుబడి ఖర్చులతో కష్టాల్లో ఉన్న ఆక్వా రంగానికి తాజాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయం మింగుడు పడడం లేదు. భారత్ నుంచి దిగుమతి అయ్యే రొయ్యలపై అమెరికాలో విదేశీ సుంకం పెంచడంతో గంటల వ్యవధిలోనే ఆయా కౌంట్లను బట్టి రొయ్యల ధరలు పతనమయ్యాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో కిలో ధర గరిష్టంగా నలభై వరకు పడిపోయింది. భారత్ నుంచి విదేశాలకు ఎగుమతి అవుతున్న మాంస ఉత్పత్తుల్లో రొయ్యలది మూడో స్థానం. ఏపీలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచే సింహభాగం ఆక్వా ఉత్పత్తులు ఎగుమతి అవుతున్నాయి. జిల్లాలో ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల ఎకరాల్లో రొయ్యలు సాగు చేస్తున్నారు.
ఏటా ఉత్పత్తి నాలుగు లక్షల టన్నులు కాగా మూడు పాయింట్ ఐదు లక్షల టన్నుల వరకు విదేశాలకు పంపిస్తున్నారు. మొత్తంగా పద్దెనిమిది వేల కోట్ల వ్యాపారంలో విదేశీ లావాదేవీల వాటానే అధికం. ట్రంప్ విధించిన ప్రతీకార సుంకాలు బుధవారం నుంచి అమల్లోకి రావడంతో ఆ ప్రభావం ఇక్కడి ఆక్వా ఉత్పత్తులపై పడింది. బుధవారం వంద కౌంట్ రొయ్య ధర కిలో రెండు వందల నలభై ఉండగా గురువారం రెండు వందలకి తగ్గిపోయింది. సాధారణంగా నలభై, ముప్పై, ఇరవై కౌంట్ల ఉండే రొయ్యలు మాత్రమే అమెరికాకు ఎగుమతి చేస్తారు. అయితే ప్రతీకార సుంకాన్ని సాకుగా చూపించి అన్ని కౌంట్లపై గరిష్టంగా కిలోకు ముప్పై నుంచి నలభై వరకు తగ్గించారు. కొన్ని చోట్ల కొనుగోళ్లు లేవని, ట్రేడర్లు ముందుకు రాలేదని రైతులు వాపోతున్నారు. సాగుదారులపైనే కాదు, ఆక్వా రంగంపై ఆధారపడ్డ కూలీల ఉపాధికి కూడా ఇది దెబ్బేనని ట్రేడర్లు చెబుతున్నారు.